Hi guys, welcome back to our channel. Vegetarian lovers కోసం ఎక్కువ మసాలా లేకుండా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిరియాని చేసిన. దీన్ని చేసుకునే విధానం కూడా సింపుల్గా ఉంటుంది, దీని టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. ఇక దీన్ని ఎట్లా చేసుకోవాలో చూపెడతా పారి. ముందుగా మాత్రం వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వన్ ఫిఫ్టీ ఎంఎల్ గడ్డ పెరుగు వేసుకోరు. ఈ పెరుగులనే రెండు చెంచాల ఉప్పు, గట్లనే జర్రంత కొత్తిమీర పుదీనా, అర్ధ చెంచా పసుపు, రెండు చెంచాల కారం, ఒక చెంచా ధనియా పొడి, ఒక చెంచా బిర్యానీ మసాలా, చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు, గట్లనే గుప్పెడాన్ని ఫ్రైడ్ ఆనియన్స్, ఇవన్నీ మెత్తగా పేస్ట్ అయ్యేదానికి కలుపుకోర్రి. గిట్ల పేస్ట్ లెక్క కలుపుకున్నాక రెండు చెంచాల నూనె పోసి మళ్ళీ ఒకసారి కలుపుకోర్రి. ముక్కలు ముక్కలు చేసుకున్న పన్నీర్ని మసాలాలు వేసి కలబెట్టి ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకోర్రి. రైస్లో ఉడకబెట్టుకొని ఐదారు యాలకులు, పదిగల మిరియాలు, ఒక రెండు చిన్న సైజు దాల్చిన చెక్కలు, మూడు బిర్యానీ ఆకులు, ఒక చెంచాడు జీలకర్ర, గట్లనే జరంత పుదీనా కొత్తిమీర, ఒక చెంచాడు ఉప్పు కూడా వేసుకోర్రి. ఇక ఇది మసిలి ఎసరు వచ్చేదానికి మూత పెట్టుర్రి. ఎసరు గిట్ల కిందికి మీదికి బొర్రుతానప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ను గిల్లేసుకోర్రి. ఈ రైస్ను ఒక్కసారి గలబెట్టి మూత పెట్టుకోర్రి. జరసేపు ఆగి చూస్తే అన్నం కూడా గిట్ల కింది మీదికి బొర్రుతా ఉంటది. గప్పుడు ఒక రెండు మెతుకుల్ని పట్టుకొని గిట్ల సుంచి చూడుర్రి. గిట్ల రైస్ సగానికి ఇరుగుతుందంటే ఆల్మోస్ట్ అది సగానికి ఎక్కువ ఉడికినట్టే. ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ మసాలాని బిర్యానీ గిన్నెలు వేసి మీది నుంచి రైస్ లేయర్ లేయర్లు వేసుకోర్రి. రైస్ సగం వేయగానే మళ్ళీ మీది నుంచి పన్నీర్ మసాలా వేసుకోర్రి. ఫైనల్గా రైస్ వేసి దాని మించి రెండు చెంచాల నెయ్యి, గుప్పడనే ఫ్రైడ్ ఆనియన్స్, గట్లనే కావాలంటే ఈ కలర్ వేసుకోర్రి, లేదంటే స్కిప్ చేసేయరు. ఫైనల్గా ఫ్రై చేసుకున్న కాజుని వేసి మీది నుంచి మూత పెట్టి మూత మీద బరువు పెట్టుకోర్రి. దీని కింద ఐదు నిమిషాలు ఫుల్ మంట పెట్టి పది నిమిషాలు లో ఫ్లేమ్లో మంట పెట్టి దించుకోర్రి. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ బిరియాని రెడీ అయిపోయింది. దీని మేకింగ్ కూడా ఎంత సింపుల్గా ఉందో చూసిరుగా. దీని టేస్ట్ కూడా బాగుంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మసాలా అయితే మంచి టేస్ట్ వస్తుంది అనుకుంటారు, కానీ మసాలా క్వాంటిటీ ఎప్పుడైనా కరెక్ట్ ఉండాలి. రైస్ మాత్రం మస్తు ఉడికింది. రైస్ ఎప్పుడైనా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిందంటే తీసేసుకోవాలి. మిగతాది మనం దమ్ వేసుకున్నప్పుడు దమ్ములు ఉడికిపోతుంది.
ఈ బిర్యానీలోకి ఇంత రైతా పోసుకొని తినుర్రి, మస్తు ఉంటుంది. మనం పన్నీర్ను మసాలాలు ఎక్కువసేపు కలిపించినందుకు పన్నీర్ కూడా మస్తు టేస్ట్ వచ్చింది. ఇట్లాంటి మోర్ వీడియోస్ కోసం మన BachelorPoradu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then see you, bye bye.